ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ స్వామి సమర్థ గురుభ్యో నమః. అక్కలకోట నివాసి శ్రీ స్వామి సమర్థ గురుదేవుల జీవిత చరిత్ర గురించి తెలుసుకుంటున్నాం కదా. అధ్యాయం 9లో అక్కలకోటకి రాకమునుపు స్వామివారు వివిధ ప్రదేశాల్లో మరికొన్ని లీలల గురించి తెలుసుకుందాము. శ్రీ స్వామి సమర్థ గుజరాత్ రాష్ట్రంలో వాపి తీర్థాన చేరి ఆ వపిత్ర తీర్థంలో స్నానం చేయదలిచారు. కానీ అక్కడ నిబంధన ప్రకారం సరస్సులో స్నానం చేయువారి వద్ద నుంచి రొక్కం చెల్లించాలి. శ్రీ స్వామిని కూడా రొక్కం అడిగారు. శ్రీ స్వామి ఒక చమత్కారం చూపించారు. అక్కడ ఉన్నవారందరూ చూస్తుండగా గాలిలో తేలి ఆ పుణ్యతీర్థం ఒడ్డున కూర్చున్నారు. అక్కడ వారందరూ ఈ దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపడ్డారు. శ్రీ స్వామి సిద్ధపురుషుడని గ్రహించారు. రామేశ్వరంలో కూడా శ్రీ స్వామి సమర్థ కోటి తీర్థంలో చమత్కారం చూపించారు. ఆ కోటి తీర్థంలో స్నానం చేస్తే పాపాలు తొలగుతాయని అనేక మంది దూర ప్రదేశాల నుండి వచ్చి ఆ నదిలో స్నానం చేసేవాళ్ళు. ఆ కోటి తీర్థంలో కూడా డబ్బు చెల్లించిన వారినే స్నానం చేయటానికి అనుమతించేవారు. శ్రీ స్వామి సమర్థ కోటి తీర్థంలో స్నానం చేయటానికి వెళ్ళగా దక్షిణిమ్మని బ్రాహ్మణులు అడిగారు. డబ్బు చెల్లించకపోతే అనుమతి లేదని శ్రీ స్వామిని అడ్డగించారు. శ్రీ స్వామి సమర్థ డబ్బులు చెల్లించడానికి నిరాకరించి వారు ఇట్లా అన్నారు: ఈ కోటి తీర్థంలో ఉన్న మహిమ మరియు పవిత్రత కూడా పోవుగాకని పలికి వెళ్ళిపోయారు. ఆ మరుక్షణమే ఆ నీరంతా దుర్వాసనతో నిండి పురుగులతో మారిపోయింది. అక్కడున్న జనాలందరూ కూడా శ్రీ స్వామిని క్షమించమని వేడుకుంటే తిరిగి శ్రీ స్వామి ఆ తీర్థానికి పవిత్రతను కలిగించారు. శ్రీ స్వామిని ఒక అవధూతగా గుర్తించి సిద్ధపురుషుడని భావించి పూజలు చేశారు. శ్రీ స్వామి పండరీపురం దగ్గర భీమానదికి వచ్చారు. ఆ సమయంలో ఆ నది పొంగుతూ పొర్లుతున్నది. ఆ శ్రీ స్వామి ఆ నది దగ్గర ఉన్న జనులు చూస్తుంటా వరదలతో పొంగుతున్న ఆ భీమా నదిపై శ్రీ స్వామి సమర్థ నడుచుకుంటూ వెళ్ళి పండరీపురం చేరారు. ఈ పై మూడు సంఘటనల్లో శ్రీ స్వామి సమర్థ మొదట మామూలుగానే ఒక సామాన్యుని వలె ప్రవర్తించి అందరిలా పుణ్యనదుల్లో స్నానం చేయటానికి ప్రయత్నించగా జనులు రొక్కం చెల్లించందే వీలు పడదని అడ్డగించటం వలన శ్రీ దత్తావతారముకు శ్రీ స్వామి సమర్థ చమత్కారం చూపించవలసి వచ్చింది. లేకపోతే అవధూతలను గుర్తించట చాలా కష్టం కదా. శ్రీ దత్తుడు ఒక సామాన్యుని వలె తిరుగుతారు. అవసరం వచ్చినప్పుడే వారు చమత్కారం చూపి తన అవతారాన్ని రుజువు చేస్తారు. బరోడాలో శ్రీ స్వామి సమర్థ మరొక అద్భుత లీలను చూపారు. బరోడాకు చెందిన బువా అనే అతడు మరికొందరితో ఒరిస్సాలో గల జగన్నాథపూరికి వెళ్ళారు. అక్కడి వారందరూ అనారోగ్యంతో మళ్ళీ జ్వరాలతో బాధపడుతున్నారు. ఆ సమయంలో వారు బయటకు వెళ్ళి ఆహారం తెచ్చుకోవటానికి కూడా శక్తి లేక ఉన్న సమయంలో శ్రీ స్వామి సమర్థ బువాకు దర్శనమిచ్చారు. బువా శ్రీ స్వామి సమర్థను చూడగానే ఎక్కడి నుంచి వచ్చారని, ఎక్కడ ఉంటారని అడగ్గా శ్రీ స్వామి అన్ని చోట్ల నేనే, అంతటా నేనే ఉంటానని అక్కడి నుండి వెళ్ళిపోయారు. బువా మరియు అతనితో వచ్చిన యాత్రికులు ఈ సంఘటన చూసి ఆశ్చర్యచకితులయ్యారు. మరుక్షణమే వారికి ఎవరో ఒకరు వచ్చి ఆహారంను సరఫరా చేసి వెళ్ళారు. ఆ ఆహారం తిన్న తర్వాత వారు ఆరోగ్యవంతులే సంతోషంతో తిరుగు ప్రయాణం చేశారు. ఇంకోసారి శ్రీ స్వామి సమర్థ హనుమాన్ దారి తీర్థానికి చేరారు. అక్కడ ఉన్న సాధువుల్లో ఒకతనికి రెండు కాళ్ళు పుట్టినప్పటి నుంచే లేక బాధపడుతున్నారు. శ్రీ స్వామి సమర్థను చూడగానే అతను శ్రీ స్వామి సామాన్యులు కారని, సాక్షాత్తు దత్త భగవంతుడని గ్రహించి ముందుకు వెళ్ళి పాద నమస్కారం చేయదలిచారు. కానీ అది అసంభవమని తలచిన క్షణమే శ్రీ స్వామి సమర్థ దూరం నుండే చూస్తూ ఇట్లన్నారు, నమ్మకంతో నీ కళ్ళను మూసుకుని నీ తలను ఎటుప్రక్కా తిప్పకుండా లేచి నిలబడటానికి ప్రయత్నించు అన్నారు. అతడు శ్రీ దత్తుని తలచి అట్లే చేశాగా సునాయాసంగా నిలబడటమే కాకుండా నడుచుకుంటూ వెళ్ళి శ్రీ స్వామి పాదాల కడకు చేరాడు. ఇంకా శ్రీ స్వామి సమర్థ మంగళవేడాకు చేరటం, శ్రీ నృసింహ సరస్వతి శ్రీ స్వామి సమర్థ ఒక్కరే అని తెలపటం. 1838 సంవత్సరంలో శ్రీ స్వామి సమర్థ పండరీపురం దగ్గరలో ఉన్న మంగళవేడ అనే గ్రామానికి చేరారు. అది షోలాపూర్ జిల్లాకు చెందింది. సుమారు 12 సంవత్సరాలు అక్కడే ఉండి తమ లీలలు చూపించారు. మొదట స్వామిని ఎవ్వరూ గుర్తించలేదు. వారిని చూసిన ఆ గ్రామ ప్రజలు ఒక పిచ్చివాడు అనుకున్నారు. స్వామి ఆహారం ఎవరినీ అడగలేదు. ఎవరేమి ఇస్తే దాన్ని తినేవారు. ఊర్లో దిగంబరంగా తిరిగేవారు, మట్టిలో కూర్చునేవారు, పడుకునేవారు. ఈ లక్షణాలన్నీ అవధూతకు కలిగి ఉంటాయి. వారి చేష్టలు గుర్తించడం బహు కష్టం. మంగళవేడాలో మొట్టమొదటగా శ్రీ స్వామిని గుర్తించిన వారు బాలకృష్ణ బువ. అతడు శ్రీ స్వామిని సేవిస్తూ పూజించేవాడు. శ్రీ స్వామి సమర్థ ఆజానుబాహు రూపంలో తన చేతులను నడుపుపై దాల్చి సాక్షాత్తు పాండురంగని వలె ఆ బాలకృష్ణ బువాకు దర్శనమిస్తూ ఉండేవారు. మంగళవేడాలో కృష్ణాజీ పంత్ అనే బ్రాహ్మణుడు కూడా శ్రీ స్వామి సమర్థను పూజించేవాడు. అతను కటిక దరిద్రంతో బాధపడుచుండేవాడు. ఒకసారి శ్రీ స్వామి సమర్థను తన ఇంటికి ఆతిథ్యానికై తీసుకువెళ్ళాడు. ఆ దంపతులు శ్రీ స్వామికి పాదపూజ చేశారు. శ్రీ స్వామి సమర్థ పాలను కోరారు. వారి ఇంట ఆవు ఉన్నా కూడా ఆ ఆవు పాలు ఇవ్వటం లేదు. స్వామి కోరిన పాలను ఏ విధంగా ఇవ్వాలి అనే సమస్య ఆ దంపతులకు కలిగింది. శ్రీ స్వామి సమర్థకు వారి ఇంట్లో ఉన్న ఆవు పాలు ఇవ్వదని చెప్పగా శ్రీ స్వామి సమర్థ ఆవు దగ్గరికి వెళ్ళి ఇట్లా అన్నారు, తల్లి, ఈ బ్రాహ్మణుడు నిన్ను పూజించేవాడు. నీవు దయచూపి ఈ దంపతులను కరుణించమని స్వామి పలికారు.
మరుక్షణమే ఆ గోమాత గిన్నెడు పాలనిచ్చింది. ఆ దంపతులిరువురు కూడా ఆశ్చర్యచకితులయ్యారు. అప్పటి నుండి వారి సమస్యలన్నీ తీరిపోయాయి. ఆ గోమాత వారికి జీవనోపాధి అయింది. ఈ లీల ఆ గ్రామంనే కాక చుట్టుప్రక్కల అంతా వ్యాపించింది. పిచ్చివాడని అనుకున్న వారందరూ శ్రీ స్వామి లీలను విన్న తర్వాత శ్రీ స్వామి ఒక అవధూతాన్ని గుర్తించారు. శ్రీ దత్తుని అవతారమగు నృసింహ సరస్వతి కూడా ఇదే లీలను చూపించారు. ఒకసారి శ్రీ నృసింహ సరస్వతి ఒక బ్రాహ్మణుని ఇంటికి భిక్షకు వెళ్ళారు. ఆ బ్రాహ్మణుని భార్య స్వామి పాదాలను కడిగి పూజించింది. శ్రీ స్వామివారి భిక్షను కోరగా తన భర్త రాకకే వేచి ఉన్నానని బదులు చెప్పింది. ఎందువలనంటే తన భర్తకు ఊర్లోకేగి బిచ్చమెత్తుకుని వస్తే గాని ఆ దంపతులకు ఇల్లు గడవదు. శ్రీ స్వామి ఆ బ్రాహ్మణుని ఇంట ఉన్న గేదెను చూపి పాలు తెమ్మన్నాడు. అప్పుడు ఆ తల్లి ఆ గేదె గొడ్డు గేదెన్ని పాలు ఇవ్వదని చెప్పింది. శ్రీ నృసింహ సరస్వతి ఇట్లా అన్నారు, అబద్ధం ఏలాడుతున్నావు? ఈ ఇంట్లో గల గేదె యొక్క పాలను త్రాగాలనే కాంక్షతో వచ్చాను. ఏది గేదె వద్దకు వెళ్ళి పాలను పితుకు అని అన్నారు. చిత్రం, ఆ తల్లి స్వామి మాట ప్రకారం ఆ గొడ్డు గేదె పాలు పితకగా గిన్నెడు పాలనిచ్చింది. ఆ దంపతుల ఇంటి సమస్య ఆనాటి నుండి శ్రీ స్వామి కృపచే తొలగిపోయింది. శ్రీ దత్తుని అవతారములైన శ్రీ నృసింహ సరస్వతి మరియు శ్రీ స్వామి సమర్థ అక్కల్కోట మహారాజ్ ఇరువురు ఒక్కరే. గురు పరంపర వరుసగా అవతరించినప్పుడు ఒక అవతారంలో చేయు లీలలు మరి ఒక అవతారములలో కూడా చేయునని ఈ సంఘటనలపై రుజువైంది. శ్రీ దత్తుని రెండవ అవతారమగు శ్రీ నృసింహ సరస్వతి మరియు నాలుగవ అవతారముకు శ్రీ స్వామి సమర్థ ఒక్కరే. అందుకే శ్రీ స్వామి సమర్థను పేరు అడిగినప్పుడు నరసింహ భాను అని చెప్పారు. శ్రీ దత్తుని అవతారాలు ఎన్నో ఉన్నాయి. ఏ అవతారమునైనా పూజించినా సాక్షాత్తు ఆ త్రిమూర్త్యాత్మక రూపుడైన శ్రీ దత్తుని పూజించినట్లే. మంగళవేళలో మరికొన్ని లీలలు, బసప్ప అనే మరొక ముఖ్య భక్తుని అనుభవం గురించి తెలుసుకుందాం. ఒకసారి శ్రీ స్వామి సమర్థ మురికి ఉన్న ప్రదేశంలో పడుకునున్నారు. మంగళవేళల్లో బసప్ప అనే అతను శ్రీ స్వామిని చూచి మహాపురుషుడని గ్రహించాడు. బసప్ప తన మనస్సులో ఈయన ఎవరై ఉంటారు అని అనుకుంటూ ఉండగానే పడుకుని ఉన్న శ్రీ స్వామి సమర్థ ఇట్లా అన్నారు, నేను ఎవరైతే నీకెందుకు? తన మనస్సులో అనుకున్న మాటను వెంటనే గ్రహించిన శ్రీ స్వామిని మహాపురుషుడని గ్రహించాడు బసప్ప. ఆ క్షణం నుండి స్వామిని సేవిస్తూ కాలం గడిపాడు. బసప్ప భార్య తన భర్త ఒక పిచ్చివాడితో తిరుగుతున్నాడని, తన కాలము వృధా చేస్తున్నాడని, దాని వలన దాని వలన వ్యాపారము కూడా దెబ్బతింటూ ఉందని తలచింది. ఒకసారి స్వామి సమర్థను బసప్ప అనుసరిస్తూ శ్రీ స్వామి నడిచే దారిలో నడవసాగాడు. ఒక దట్టమైన అడవిలో చేరగా ఒక్కసారిగా కుప్ప కుప్పలుగా రకరకాల పాములు దారిలో పడుండటాన్ని చూశారు. బసప్ప భయంతో స్వామిని శరణు వేడారు. శ్రీ స్వామి సమర్థ ఆ విషసర్పాలను చూపుతూ ఇట్లన్నారు, నీకెన్ని పాములు కావాలనో అన్నిటినీ తీసుకో, ఇంతటి అవకాశం తిరిగి రాదన్నాడు. బసప్ప స్వామి ఆజ్ఞను జవదాటక ఒక పెద్ద పామును మూటను కట్టుకున్నాడు. భుజాన వేసుకుని ఇంటికి చేరి మూట విప్పు చూస్తే ఆ మూటలో పాముకు బదులు ఒక బంగారు కడ్డీ ఉన్నది. ఆ దెబ్బతో వారి ఇంట్లో దారిద్ర్యం తొలగిపోయింది. ఈ లీల దేశమంతటా వ్యాపించింది. శ్రీదత్తుడు తన భక్తుడిని భయంకరంగా పరీక్షిస్తారని అనటానికి దత్తావతార రూపుడైన శ్రీ స్వామి సమర్థ చూపారు. తన భక్తుడు తన దారిలో అనుసరిస్తూ వస్తున్న సమయంలో ఒక్కసారిగా రకరకాల పాములను చూపి భయం కలిగించి ఆ భక్తుని దారి మరల్చడానికి పరీక్షించాడు శ్రీ స్వామి సమర్థ. ఇటువంటి సమయంలోనే తాను నమ్ముకున్న గురువు సహాయం వల్ల భక్తుడు మనోధైర్యంతో నిష్ఠతో నిలబడించో ఎటువంటి ఆపద కలగదు. బసప్ప శ్రీ స్వామి సమర్థ మాట జవదాటక చివరకు ఒక పెద్ద విషసర్పాన్ని స్వామి ఆజ్ఞ ప్రకారం మూటకట్టాడు. తత్ఫలితంగా శ్రీ దత్తుని అనుగ్రహం పొందాడు. శ్రీ దత్తుడు పరీక్షలు ఎంతో కఠినంగా అగోచరంగా ఉంటాయి. శ్రీ గురుచరిత్రలోని ఒక సంఘటన ఇక్కడ చూద్దాం. శ్రీ దత్తుడు ఎంత కఠినమైన పరీక్ష చేసి తన భక్తుని కరుణిస్తారో తెలుస్తుంది. విష్ణుదత్తుడనే బ్రాహ్మణుడు నిత్యకర్మలను శ్రద్ధతో నిర్వర్తిస్తూ తన ఇంటి ముందు ఉన్న మర్రి చెట్టు వద్ద తన ఇష్టదైవానికి నైవేద్యం పెట్టి ఆ పదార్థాలను మర్రి చెట్టు క్రింద పెట్టి పితామహులకు ప్రపితామహులకు భూతబలిగా ఇచ్చేవాడు. దానివల్ల ఆ మర్రి చెట్టుపై శాపగ్రస్తుడైన రాక్షసుడు ఆ నైవేద్యాన్ని ఆరగిస్తూ ఒకరోజు విష్ణుదత్తునికి ప్రత్యుపకారం చేయాలి అని ప్రత్యక్షమై వరము కోరుకోమంటే ఆ విష్ణుదత్తుడు తన ఇష్టదైవమైన శ్రీదత్తుని చూపమని కోరతాడు. ఆ రాక్షసుడు శ్రీదత్తుడు తన మాయారూపంలో భ్రమ చూపెడతాడని, దర్శనం కోరేవారికి పరీక్ష పెడతారని సూచించాడు. విష్ణుదత్తుని ఆ రాక్షసుడు ఒక మాంసపు అంగడికి తీసుకువెళ్ళాడు. ఆ అంగడిలో మాంసాన్ని ముక్కలు ముక్కలుగా కొడుతున్న భయంకరమైన రూపము ఉన్నవాడు, ఎర్రని కళ్లతో వికృత రూపంతో ఉన్నవాడిని చూపి అతడే శ్రీ దత్తప్రభువని రాక్షసుడు చెప్తాడు. ఆ దృశ్యాన్ని చూసిన తర్వాత విష్ణుదత్తుడు అతను దత్తుడని నమ్మలేదు. సంకోచంతో ఉన్న సమయంలోనే దత్తుడు అదృశ్యమయ్యాడు. రాక్షసుడు విష్ణుదత్తునికి రెండవ అవకాశం ఇచ్చాడు. ఒకచోట భయంకరమైన దృశ్యాన్ని చూపించాడు.
ఒక గాడిద కళేబరంపై ఉన్న చర్మాన్ని ఒలుస్తున్న ఒక వ్యక్తిని చూపించి రాక్షసుడు అతడు శ్రీ దత్తుడు అని చెప్పాడు. ఆ దృశ్యాన్ని కూడా అతడు నమ్మలేదు. శ్రీ దత్తుడు అని నమ్మకం కుదరలేదు. దగ్గరకు పోగా ఆ మనిషి ఒక పెద్ద ఎముకను విష్ణుదత్తునిపైకి విసిరాడు. దానికి విష్ణుదత్తుడు భయపడి వెనకకు పరిగెత్తి అవకాశంలో జారవిడుచుకున్నాడు. రాక్షసుడు ముచ్చటగా మూడవ అవకాశం ఇచ్చాడు. ఒక చోటకు తీసుకువెళ్ళాడు. అది శ్మశానం. అక్కడ ఒక వ్యక్తి ఒంటి నిండా రక్తం పూసుకువచ్చి పుర్రెలను దండగా వేసుకుని చితి నుండి సగం కాలిన దేహాన్ని బయటకు తీసే దృశ్యాన్ని చూశాడు. విష్ణుదత్తుడు తన భయాన్ని తొలగించుకుని ఆ వ్యక్తి పాదములపై పడి శరణు వేడాడు. ఆ వ్యక్తి విష్ణుదత్తుని ముఖంపై ఉమ్మి చంపుతానని బెదిరించాడు. అయినా విష్ణుదత్తుడు ఆ వ్యక్తి పాదములు పట్టి విడవలేదు. ఆ వ్యక్తి ఇట్లా అన్నాడు, ఓరి, 3 సార్లు ఎందుకు నా వద్దకు వచ్చావు అని అంటే విష్ణుదత్తుడు పైకి చూడగానే శ్రీదత్తుడు దర్శనమిచ్చాడు. ఈ సంఘటనను బట్టి శ్రీదత్తుడు చిత్రమైన రూపాలలో విచిత్రమైన పరీక్షలను తనను నమ్ముకున్న భక్తునికి పెడతారు. భక్తుడు నమ్మకంతో భయాన్ని వీడి శరణు వేడించో శ్రీదత్తుడు ప్రసన్నమవుతాడని తెలుసుకునవలెను. కాబట్టి శ్రీ స్వామి సమర్థ సాక్షాత్తు శ్రీ దత్తుని అవతారమే. జై శ్రీ స్వామి సమర్థ గురుభ్యో నమః.